బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే బాబాయ్. శ్రీనివాసరావు.
ఏం పని చేస్తారు?
వ్యవసాయమే.
ఎలా ఉంది వ్యవసాయదారుల పరిస్థితి ఇప్పుడు?
బాగానే ఉందమ్మా.
అంటే ఇప్పుడు మందు రేటు కానీ ఎరువు రేటు కానీ మీకు సబ్సిడీలు ఇవ్వడం కానీ ఎలా ఉంది?
అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి.
నీరంతా అందుతుందా మరి?
నీరంతా అందుతుంది.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది, ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన బాగానే ఉందమ్మా.
ప్రజలందరికీ సూపర్ సిక్స్ పథకాలు అందుతున్నాయా?
అందుతున్నాయి,
అంటే పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది బాబాయ్?
బాగానే ఉందమ్మా. సూపర్ అది.
అంటే ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు విడతలు పెంచిచ్చారు. చంద్రబాబు గారు ఎక్కిన వెంటనే నాలుగు వేల రూపాయలు అందిస్తున్నారు. వికలాంగులకి ఏమో పదిహేను వేల రూపాయలు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఎలా అనిపించింది అసలు ఆ పెన్షన్ల పెంపు?
ఈ పెన్షన్లు బాగానే ఉన్నాయమ్మా. పెన్షన్ల వరకు బాగానే ఉంది.
తల్లికి వందనం ఎలా అనిపించింది?
తల్లికి వందనం కూడా సూపరు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నారు.
నిజంగా అందుతున్నాయి? ఎంతమంది ఉంటే అంతమందికి?
నిజంగా అందుతున్నాయమ్మా అందరికి.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
చింతమనేని ప్రభాకర్ గారు, ఆయన పరిపాలన బాగానే ఉంది.
ఎలా ఉంది ఆయన పరిపాలన? ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే ఆదుకుంటారా?
వస్తారమ్మా, వెంటనే ఆదుకుంటారు.
ఇప్పుడు ఏం చేశారు మీ గ్రామానికి ఆయన ఎమ్మెల్యే గారు?
మా గ్రామానికే అన్నీ చేశారమ్మా. రోడ్లు వేసాడు, అన్నీ బాగానే చేసాడు.
బాబా ఇప్పుడు చూసుకుంటే గతంలో మద్యం రేట్లు ఎలా ఉన్నాయి? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం రేట్లు ఎలా ఉన్నాయి?
గతంలో ఈ గతంలో కూటమి రేట్లు, కూటమి పరిపాలనలో గత బాగానే ఉన్నాయమ్మా.
గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన కదా, గతంలో మందు రేట్లు ఉన్న ఎలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో?
ఇప్పుడు బాగానే ఉన్నాయి.
ఇప్పుడు బాగానే ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రైవేట్గా ఇచ్చారు కదా షాపులు, ఏమైనా ఇబ్బంది పడుతున్నారా ప్రజలు?
ఇబ్బంది ఏమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు,
మద్యం క్వాలిటీ ఎలా ఉంది
బాగానే ఉందమ్మా క్వాలిటీ.
బాబు? ఇప్పుడు గతంలో నాడు నేడంటూ నిజంగా స్కూల్ అభివృద్ధి జరిగిందా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో?
అప్పుడు జరగల.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు బాగానే ఉన్నాయి,
ఇప్పుడు చూసుకుంటే ఈరోజు రైతుకు అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ఈరోజు రైతులకి డబ్బులు జమ చేస్తున్నారు. ఎలా అనిపించింది ఆ కార్యక్రమం?
కార్యక్రమం బాగానే ఉందమ్మా.
అంటే ఇప్పుడు త్వరలో ఆడబిడ్డ నీదన్నారు, ఇంకా జమ అవ్వలేదు, మరి ఏంటి కూటమి ప్రభుత్వం వేస్తుంటారా?
వేస్తుందమ్మా, తప్పనిసరిగా వేస్తుంది. ఇవన్నీ జరిగిన తర్వాత ఎందుకు జరగవు?
ఇప్పుడు గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు, ఇప్పుడు సంవత్సరంన్నర చంద్రబాబు గారి పరిపాలన చూశారు, ఎలా ఉంది పరిపాలన అసలు? ఈ రెండింటిలో డిఫరెన్స్ ఏంటి అసలు?
డిఫరెన్స్ అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందమ్మా. ఆ ప్రభుత్వంలో ఏమీ అందలేదు, ఏమి రాలా,
మరి జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ పెట్టి ప్రజలందరికీ అన్ని కష్టాలు తెలుసుకుని ప్రజలందరికీ అన్ని పథకాలు అందించామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
అదంతా లేదమ్మా.
జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు ప్రభ రోడ్లు మట్టుకు వేయలా.
రోడ్లు రోడ్లు పరిపాలన, రోడ్లు అయ్యి ఏం పోలా.
మెయిన్ అది రోడ్లు అసలు ఏ రోడ్డు కూడా వేయలేదు ఆయన ప్రభుత్వంలో.
ఈ వాలంటీర్లు ప్రవర్తనలు కూడా బాగుండేవి కాదు.
ఇప్పుడు ఈయన వచ్చాడు
అది
అంటే ఇప్పుడు ఈ సంవత్సరంన్నర పరిపాలనలో రోడ్లు అవి అన్నీ బాగా డెవలప్ అవుతున్నాయా?
అవుతున్నాయి.
చంద్రబాబు గారు ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేస్తారంటారా?
చేస్తారమ్మా, తప్పనిసరిగా చేస్తారు.
అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు వేస్తా అంటున్నారు,
వేస్తారు అవి వేస్త ఇస్తారు.
ఇస్తారు. మీలాంటి రైతులకు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
రైతులకి మామూలుగా రైతు భరోసా అవి వేస్తున్నారు. రైతులకి వాటరు అది బాగానే అందుతుందమ్మా. ఇలా చేస్తే బాగానే ఉంటుంది.
అంటే ఇంకా ఇంకా ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
మామూలుగా రైతులకి అన్నీ బాగానే అందితే యూరియా ఎరువులు కొద్దిగా లేవని అంటున్నారు. అవన్నీ చేస్తే బాగానే ఉంటుందమ్మా.
ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం, మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ ఒక్కొక్కటి తాట తీస్తాను, ఒక్కొక్కటి అంతు చూస్తాను, నోట్ చేస్తాను నేను కూడా అంటున్నాడు. ఈ
అవన్నీ కలలు కనొద్దనమ్మా, అవన్నీ వేస్ట్ వేస్ట్ మాటలు అవన్నీ.
అంటే ఇప్పుడు టూ పాయింట్ ఓ అని పాదయాత్ర ఒకటి జగన్మోహన్ రెడ్డి మొదలు పెడుతున్నాడు. మరి నిజంగా ఆ పాదయాత్రలో ప్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానిస్తారా?
ఆహ్వానించరు, అది జరగదు అది.
ఇప్పుడు చూసుకుంటే ఆర్కే రోజా కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తుంది.
ఆర్కే రోజుని పక్కన పెట్టాము ఇంకా అది అంతే, అది అలాగే పెడుతుంది అది.
అంటే జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు ఏర్లై పారుతాయని, కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు ఉంటే పథకాలు ప్రజలకు అందరని అంటున్నారు.
అది ఎవ ఎవరికి ఇచ్చాడు పథకాలు? ఎవరికి ఇచ్చారు? గత ప్రభుత్వం ఎవరికి ఇచ్చింది? ఎవరికి ఏమి ఇవ్వలా. వాళ్ళ వాళ్ళ పార్టీ తరపులకి ఇచ్చుకుంది, అది వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకుంది. ఇళ్ళ స్థల
పేరు నాని కూడా చీకట్లో రప రప చేసేయండి అంటున్నాడు. మరి రప రప అంటే ఏంటి అసలు?
ఆ రపరప ఆడిని ఆడిని చేయకోకుండా చూసుకోమనండి, అది చాలు. అది
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఉంది, కంపల్సరీగా ఉంది అది.
ఒకవేళ అరెస్ట్ చేస్తే ఆయన పార్టీ పరిస్థితి ఏంటి?
ఇంకా సునామీ అది, పార్టీ ఇంక సునామీనమ్మా, అది ఏమీ లేదు ఇంకా.
అంటే ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చాయి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనీసం ఆ పదకొండు సీట్లైనా వచ్చే అవకాశం ఉందా?
ఆ పదకొండు సీట్లు జీరో, ఇంకా జీరో అయిపోతాడు అది.
జీరో అయిపోతాయి. అంటే ఇప్పుడు అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా ప్రజలు సింపతి వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా?
లేదమ్మా, లేదు, తక్కువ.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి
ఏమంటే వాళ్ళకి ఇచ్చే పథకాలు వాళ్ళ పార్టీ కార్యకర్తలకే వాళ్ళకి మేలు జరుగుతుంది, ఓకేనా? వాళ్ళు సింపతి ఇవ్వచ్చు, అంతేగాని మిగతా ప్రజలు ఇవ్వలేరు కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు కదా, ఆయన అరెస్ట్ చేశారన్న ఆయన అరెస్ట్ చేశారన్న కక్షపాతంతోనే ఈ ఇలా వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
ఆయన తప్పు పట్టుకోలేదు కదమ్మా. అది మరి వాళ్ళు చేసింది ఏంటి? ఇది వరకు లోగడ చేసింది అదే కదా. లోగడ చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఆదుకోలే. ఎంచోపు ఈ టీడీపీ కార్యకర్తలని, టీడీపీ ఎమ్మెల్యేలని, టీడీపీ మంత్రుల మీద టార్గెట్ చేసాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఒక యాప్ పెట్టాడు.
ఓకేనా?
ఆ యాప్లో నమోదు అవ్వండి వైసీపీ కార్యకర్తలందరూ, ఏ అయితే సమస్యలు ఉన్నాయో అందులో నమోదు చేసుకుంటే మీ సమస్యలకు మేము పరిష్కారం చేస్తామని ఆ వాళ్ళంతు చూద్దాం, అధికారులైనా ఎమ్మెల్యే అయినా కార్యకర్తలైనా అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అంటున్నాడు. మనందరమే మళ్ళీ నెక్స్ట్ వస్తే దొంగల దోపిడీ చేద్దాము, మనందరం ఒక గ్రూపు ఏర్పాటు చేసుకుందాము అని చెప్తున్నాడు అది. అంతకంటే ఏమీ లేదు అది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా శవం దొరుకుతుంది. ఇప్పుడు జగన్ శవం ఉన్న చోటకి వెళ్తున్నాడా, లేదంటే జగన్ వెళ్ళిన చోట శవం అవుతున్నారా?
ఆడు ముందే జ శవాన్ని చంపి ఆడికి అక్కడికి వెళ్తున్నాడు. వీడు ముందే చంపి ఆల్రెడీ వాళ్ళ బాబాయ్ సంగతి ఏంటంటే వాళ్ళ బాబాయ్ది స్కాము, వీడు చేసిన స్కామే అది. అది అలాగే వీడు ముందు ఒక శవాన్ని చంపుతున్నాడు, అక్కడికి వెళ్తున్నాడు. ఇక ఇక్కడ పలానా వాళ్ళు చంపారు, ఎవరో అధికార పార్టీ వాళ్ళు చంపుతున్నారు అని వీడు చెప్తున్నాడు ఏదో మద్దతు కోసం. అంతకంటే ఏమీ లేదు. వీడు
అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అసలు వచ్చే అవకాశం లేదంటారు.
లేదమ్మా, వచ్చే అవకాశాలు లేవు. మళ్ళీ కూటమి ప్రభుత్వం ఇలా కలిసి ఉంటే మనకంతా ప్రజలకే బాగుంటుంది, తర్వాత లేబర్కి బాగుంటుంది, రైతులకి బాగుంటుంది, ఉద్యోగస్తులకి కూడా బాగుంటుంది.
బాబాయ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన తీరే పనితీరు ఎలా ఉంది? అంటే ఇప్పుడు ఆయనకి పంచాయతీ రాజ్ శాఖ ఇచ్చారు, ప్రతి గ్రామ పంచాయతీ శాఖ కూడా ఆయన బాధ్యత.
ఆయన పనితీరు
ఎలా ఉంది ఆయన పరిపాలన తీరు?
ఏంటంటే కూటమి ప్రభుత్వం కాబట్టి అంతా బాగానే ఉందమ్మా. ఆయన పరిపాలన ఈయన పరిపాలన అంతా కలిసే కదా చేసేది, ఆయన ప్రత్యేకంగా ఏమీ లేదు కదా.
అంటే ఆయనకి పంచాయతీ రాజ్ శాఖ అప్పగిచ్చారు కదా,
బాగానే ఉందమ్మా. పంచాయతీరాజ్ శాఖ అప్ అప్పగిచ్చారు, బాగానే ఉంది. ఇదివరకు లోగడ పెండింగ్లో ఉన్న వర్కులు కూడా ఇప్పుడు లైన్ చేస్తున్నాడు ఆయన.
కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
హండ్రెడ్ ఇస్తామమ్మా.
ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేస్తారంటారు మరి?
అభివృద్ధి అవుతుంది కదమ్మా, అభివృద్ధి చేస్తున్నాడు. ఒక దారి నుంచి చేసుకుంటా వస్తున్నాడు. ఈ పెండింగ్లో వదిలేసిన రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తున్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం. మా ఊరికి ఏదో చేశారు రోడ్డు, మాది కేదవరం అమ్మ పల్లెటూరు. అది అది లోగడ గవర్నమెంట్ అదే ఐదు సంవత్సరాలు ఈ పదకొండో నెంబర్లు ఉన్నారు కదా, ఈ పదకొండో నెంబరుడు ముందు రోడ్డుకి పెట్టాడు. పెట్టిన తర్వాత ఆడు బిల్లు చేసుకుపోయాడు, కానీ మా రోడ్డు అవ్వలేదు. వీళ్ళు ఏం చేశారంటే దాన్ని డ్రామా కింద చేశారు. రోడ్డు బిల్లు అయిపోయింది, రోడ్డు చేసేసాం, కేదారానికి రోడ్డు నెంబర్ వన్ రోడ్డు వేసేసామని వీళ్ళు మేనిఫెస్టోలో వేసారు. కానీ ఆ రోడ్డు అవ్వలా. ఇప్పుడు అదే రోడ్డు ఇప్పుడు మా చింతమనేని గారు తీసుకొని చేస్తున్నారు అది.
సరే బాబాయ్, thank you.